హలో అండి, అందరికీ నమస్కారం. AZ Home Foods స్వాగతం. ఇవాళ ఎంతో రుచికరమైన చికెన్ దమ్ బిర్యానీ అండి. ఎలా చేసుకుందామో చూద్దాం రండి. ముందుగా చికెన్ తెచ్చుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇలా మ్యారినేషన్ చేసుకుందాం. తగినంత కారం, అంటే కారం ఎక్కువ హెచ్చు తగ్గులు తింటారు కాబట్టి తగినంత అంటున్నాను. తగినంత ఉప్పు, రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. చిన్న కప్పు పెరుగు వేసుకుందాం. ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, అది కొంచెం ముందు వేసినట్టున్నా మిస్ అయింది వీడియో అండి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక నిమ్మకాయ వేసుకుందాం. పెద్దది అనుకోండి నిమ్మకాయ అంతా పట్టదు, కొద్ది పులుపు వస్తుంది. నేను మీడియం సైజు కాబట్టి ఒక నిమ్మకాయ అంతా పిండేస్తున్నాను. అది మీరు చూసుకొని పులుపుని బట్టి వేసుకోండి నిమ్మకాయ. మొత్తం నిమ్మకాయ అంతా ఇలా పిండుకున్న తర్వాత ఉప్పు కారం మొత్తం ముక్కలకి చక్కగా పట్టించుకుందామండి. ఇలా మొత్తం అంతా కలిపితే ఈ మసాలా అంతా ముక్కలకు పట్టిందనుకోండి ఎంతో రుచిగా ఉంటాయి ముక్కలు తినేటప్పుడు మనం. అలా అంతా కలుపుకున్నాం కదా, ప్లేట్ మూత పెట్టేసుకొని ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. వేరే గిన్నె పెట్టుకొని బిర్యానీ రైసు రెండు గ్లాసులు అండి. రెండు గ్లాసులు అంటే అరకిలో ఉంటుంది. ఇది కొంచెం పెద్ద గ్లాసు కాబట్టి అరకిలోకి కొంచెం ఎక్కువ ఉండొచ్చు. ఇలా కొలిసి పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని వేరే గిన్నె పెట్టుకొని ఒక లీటర్న్నర నీళ్ళు దాకా పోసుకోవచ్చు. బియ్యం ఉడకాలి కదండి, అందుకని లీటర్న్నర నీళ్ళు పోసాను. తగినంత ఉప్పు, రుచికి చూసుకొని వేసుకోండి ఉప్పు, ఎందుకంటే ఆల్రెడీ కూరలో ఉంటుంది కాబట్టి బిర్యానీలో ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి. ఈ నీళ్ళు ఉప్పు చూసామనుకోండి కొద్దిగా ఉప్పుగా అనిపించాలి మనకి. వేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, ఇగోండి బిర్యానీ మసాలా, సాజీరా, చెక్క, యాలకులు, లవంగాలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, పలవా ఆకు అన్నీ ఇలా వేసుకొని ఎసరు మరిగేటప్పుడు వేసేసుకుందాం. ముందు కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత పుదీనా కొంచెం, కొత్తిమీర కొద్దిగా వేసుకుందాం. వేసుకుని మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని వేరే గిన్నె పెట్టుకొని మనం చికెన్ మ్యారినేషన్ చేసి ఉంచుకున్నాం కదా, దానికి బిర్యానీ మనం ఎప్పుడు కొంచెం పెద్ద పాత్రలో చేసుకుంటేనండి ఖాళీగా ఉడుకుతుంది. ఇలా ఎసరు మరిగిపోతుంది. మనం ముందుగా అరగంట సేపు నానబెట్టాను కదా ఈ బియ్యాన్ని, అవి వేసుకుందాం. ఎక్కువసేపు నానకూడదండి బియ్యం. ఎక్కువ మరి గంటల నానబెట్టామనుకోండి రైస్ మెత్తగా అయిపోతుంది ఉడికేటప్పుడు. అరగంట లోపు నాన్న సరిపోతుంది దమ్ బిర్యానీకి. ఇలా మొత్తం అంతా బియ్యం వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాం. కలుపుకోకుండా అలా వదిలేసారనుకో అలా అట్ట కింద అలా ఉండిపోతుంది. ఒకసారి ఇలా మొత్తం కలిపేమనుకోండి చక్కగా విడివిడిగా వస్తుంది రైస్ మనకి. కొంచెం ఆయిల్ కూడా వేసాను నేను.
ఆయిల్ కూడా వేసుకొని మొత్తం అంతా బియ్యం ఉడికించుకోవాలి. వేరే గిన్నె పెట్టుకొని కొంచెం వెడల్పు అన్నాను కదా ఇందాక, ఇలా వెడల్పుగా పెట్టుకోండి. కొద్దిగా ఆయిల్ పోసుకొని ఉంచుకుందాం. రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చాలా వరకు ఉడికినట్టే ఉందండి, చూద్దాం. కానీ ఇంకొంచెం ఉడకాలనిపిస్తుంది, ఇంకొద్దిగా ఉడికించుకుందాం.
దాకలో ఇప్పుడు పొయ్యి మీద పెట్టేస్తున్నారు.
డెబ్బై డెబ్బై ఐదు శాతం ఉడికితే సరిపోద్దండి మనకి రైసు. ఇంకా ఉడకాలి కొంచెం. ఇప్పుడు వేరే గిన్నెలో మనం మ్యారినేషన్ చేసుకున్న కూర అంతా సర్దుకుందాం. అదిగోండి లెగ్గులు కదా ఎంత చూడడానికి ఎంత బాగున్నాయో చూసారా. పిల్లలు కూడా చాలా సరదాగా తింటారండి ఇలా లెగ్గుల కింద కొట్టు కొడితే. మన పెద్దవాళ్ళం ఎలాగైనా తింటాం, పిల్లలకి సరదా కదండి. అందుకని నేను లెగ్గులుగా కొట్టించాను. మొత్తం అంతా ఇలా సర్దేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుందాము.
ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టుకోవాలా?
స్టవ్ వెలిగించుకొని బాండి దాని మీద పెట్టేద్దాం.
హ్మ్.
గిన్నె పెట్టేసి మూత పెట్టి సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి కొంచెం వేడెక్కుద్ది గిన్నె. ఈ లోపు మనకి రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఆల్రెడీ అయిపోయిందండి, డెబ్బై డెబ్బై ఐదు శాతం ఉడికిపోయింది మనకి.
అలాగే పెట్టేసి.
అదంతా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం ముందుగానే ఉల్లిపాయ వేపుకున్నానండి, అది కూడా వేసుకొని ఇలా కొద్దిగా బిర్యానీ మసాలా కూడా మొత్తం ఇలా వేసుకోవాలి పలచగా వేసుకొని, మళ్ళీ రైస్ వేసుకొని మళ్ళీ కొంచెం బిర్యానీ మసాలా వేసుకొని, నేను ఇంట్లోనే తయారు చేసిన నెయ్యి అండి, అది కొంచెం వేసుకుందాము. నెయ్యి వేసుకుంటే మనకి సువాసనతో పాటు కమ్మదనం రుచి చాలా పెరుగుతుందండి.
ఇప్పుడు ఎక్కడున్నావు?
అందుకే నెయ్యికి మట్టి కంపల్సరీగా వేసుకుంటే బాగుంటుంది, దమ్ బిర్యానీకి కానీ మామూలు బిర్యానీకే కానీ. ఇలా మీకు సరిపడగా చూసుకొని నెయ్యి వేసుకోండి.
ఇక్కడ మీరు ఇది స్వచ్ఛమైన ఇంట్లో చేసిన నెయ్యి.
ఒక స్పూన్ ఎక్కువ వేసుకున్నా ఏం ఇంకా బాగుంటుంది, మనకి రుచి పెంచుతుంది.
హ్మ్.
ఇలా నెయ్యి అంతా వేసుకున్నాం కదా, మూత ప్లేట్ పెట్టేద్దామండి.
ఆపేస్తున్నానే.
మూతగా ప్లేట్ పెట్టేసాం కదా, దీనికి సరిపడగా బరువు పెట్టేద్దాం. మీరు పిండి కూడా మైదా పిండి ఏదైనా చపాతీ పిండిలా కలుపుకొని కూడా పెట్టుకోవచ్చు, అంచుల చుట్టూ ఆవిరి వెళ్ళకన్నా. నేనైతే బరువు పెట్టేసానండి. పది నిమిషాల తర్వాత చూసారా చక్కనైన బిర్యానీ ఎలా రెడీ అయిపోయిందో. అదిగోండి లెగ్ ఎంత చక్కగా కనపడుతుందో కదా. ఇలా మనం ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకోండి, మనం బయటికి వెళ్ళి తినాలనుకోండి అందరమైనా ఎంత ఖర్చు అవుతుందండి, చాలా ఖర్చు అయిపోతుంది బయటికి వెళ్ళామంటే. అదే ఆ ట్యాక్స్ అంటాడు, ఈ ట్యాక్స్ అంటారు, అన్నీ కలుపుకుంటే తడుపు మోపుడు అవుతుంది. అలా కాకన్నా ఇలా మనం ఇంట్లోనే తక్కువ ఖర్చుతో ఎక్కువ రుచి, ఎక్కువ శుభ్రత, చక్కని ఆరోగ్యాన్ని ఇచ్చే బిర్యానీ మన ఇంట్లోనే రెడీ చేసుకుందామండి. ఎంతండి, ఒక్క అరగంట సేపు అన్నీ రెడీ చేసుకుని కూర్చున్నాం అనుకోండి, అరగంటలో టకటక అయిపోతుందండి. పని కూడా పెద్ద ఏమీ ఉండదు మనకి. చక్కని కమ్మని బిర్యానీ తినొచ్చు, ఇంటిల్లిపాది సంతృప్తిగా తినే బిర్యానీ అండి. చూసారా ఎంత చక్కగా ఉందో బిర్యానీ చూడడానికి. సూపులకే కాదు రుచికి అంతే బాగుంటుంది. మీ పిల్లలు ఎంతో హ్యాపీగా ఫీల్ ఫీల్ అవుతారండి. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీరు కూడా ఇలా చేసుకొని తిని ఎలాగుందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మర్చిపోకుండా లైక్ చేయండి.